కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. sree ramayanam నైరాశ్యం. కపివీరులంతా నిరుత్సాహంతో సముద్ర తీరాన కూర్చున్నారు. ఎదురుగా నిలువెత్తు కెరటాలతో మహాసముద్రం. ఎవరికి తోచిన మాటలు వారు మాట్లాడుతున్నారు. ఎవరి భయం వారు వ్యక్తం చేస్తున్నారు. అంగదుడు, నన్ను సుగ్రీవుడి వంకపెట్టి హతమారుస్తాడు, నా మీద ఆయనకు పుత్రప్రేమ ఎందుకుంటుంది అని వాపోతున్నాడు. అందరూ ప్రాణత్యాగాలు ప్రాయోపవేశాలు తప్ప వేరే గత్యంతరం లేదని అంటున్నారు. కాని సేనాపతి తారుడు అందరినీ ఉద్దేశించి, చావడం దేనికి, మనమంతా మళ్లీ స్వయంప్రభ గుహకు వెళదాం, అక్కడ సుఖంగా ఉంటుంది, మంచి తిండి దొరుకుతుంది, ఆమె రక్షణలో మనకెవరికీ ముప్పు ఉండదు అన్నాడు. తారుని సలహా అందరికీ నచ్చింది. హనుమంతుడు ఆలోచనలో పడ్డాడు. కిష్కింధాధిపతి సుగ్రీవుడు చెప్పిన పనిలో సఫలం కానందుకు వీరులంతా ఇట్లాంటి స్థితిలో పడ్డారని గ్రహించాడు. హనుమ భుజబలం బుద్ధిబలం సరిసమంగా ఉన్నవాడు. వీరంతా భయంతో వక్రమార్గంలో ఆలోచిస్తున్నారని హనుమంతుడు గ్రహించాడు. ఎలాగైనా వీరిని మళ్లీ మంచి దారికి తేవాలని, తారాసుత, అంగద, కథనరంగంలో నీ తండ్రి వాలిని మించిన పరాక్రమవంతుడివి. వానర రాజ్యానికి అభిషిక్తుడివైతే తండ్రిని మించిన పాలకుడిగా పేరు తెచ్చుకోగల సమర్థుడివి. కాని ఒక్క నిజం మర్చిపోకూడదు. మనవారంతా ఎంతటి వీరులో అంతటి చపలచిత్తులు, చెంచల స్వభావులు. నిలకడ లేకుండా కుప్పిగంతులు వేయడం మనవారి సహజ లక్షణం. మరొక్క మాట, ఈ మహావీరుడు జాంబవతుడు, ఆయనకు దీటైన వీరుడు నీలుడు, ఇంకా సుహోత్రాది ధీశాలు ఎందరో ఉన్నారు. వీరిని కాని నన్ను గాని సుగ్రీవసేన నుంచి వేరు చేయడం ఎవరితరమూ కాదు. మరొక్క రాజనీతి చెప్తాను. ఎప్పుడైనా బుద్ధిశాలైన రాజు తనకంటే తక్కువ వానితో తలపడి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు. కాని తనకంటే ధీశాలితో అనవసరంగా పోరుకి దిగి ప్రాణం మీదికి తెచ్చుకోడు, కోరి వైరాన్ని వరించడు. మనం ఇంతకు ముందు చూసిన బిలం దుర్భేద్యమని మీరంతా అనుకుంటున్నారు. స్వయంప్రభ రక్షగా ఉన్నంతవరకు ఏ ప్రమాదమూ లేదని మీరు నమ్ముతున్నారు. మీరు సుగ్రీవునికి వెన్నుదన్నుగా రామలక్ష్మణులు ఉన్నారన్న విషయాన్ని మరచిపోతున్నారు. ఆ గుహని తునాతునకలు చేయడం లక్ష్మణునికి పెద్ద పని కాదు. ఒకప్పుడు ఇంద్రుడు ఈ పర్వతానికి ఒక్క రంధ్రం మాత్రమే కొట్టాడు. లక్ష్మణుడు తలచుకుంటే ఆ పర్వతాన్ని తూట్లు పొడిచి గొల్ల చేయగలడు. అంతేకాదు, మనసు నిలకడలేని మన వాళ్లు తమ భార్యాబిడ్డలను వదిలి ఆ గుహలో ఎంతకాలం ఉండగలరు? ఒక్కడు తప్పించుకు వెళ్ళినా చాలు కదా మన గుట్టు రట్టవడానికి. హితులు, స్నేహితులు, బంధువులు అందరినీ వీడి ఎన్నాళ్ళని ఈ గుహ జీవితం గడపగలం? గడిపినా ఆ బతుకు గడ్డిపోచకంటే హీనమైంది. అందుకని ఈ ఆలోచనకు స్వస్తి చెప్పాలని అందరికీ మనవి చేస్తున్నాను అన్నాడు.
ఒక్క క్షణం అందరూ మళ్లీ ఆలోచనలో పడ్డారు. హనుమంతుడు అంగదుని వైపు తిరిగి, యువరాజా, మరొక్కసారి ఆలోచించు. నీ తల్లి తారకు బాధ కలిగించే పనిని సుగ్రీవుడు ఎన్నటికీ తలపెట్టడు. సంతానం లేని సుగ్రీవునికి అనంతరం కిష్కింధ నీకే కదా సంక్రమిస్తుంది. నువ్వు అకారణంగా అధైర్యపడుతున్నావు అంటూ అంగదుడికి ధైర్యం నూరిపోశాడు. లేదు హనుమ, సుగ్రీవునికి చిత్తశుద్ధి లేదు. కేవలం రామలక్ష్మణులకు భయపడి మనల్ని ఇలా అన్వేషణకు పంపాడు. అగ్నిసాక్షిగా రామునితో స్నేహం నెరిపినా త్రికరణ శుద్ధిగా మాటలెనుకునే బుద్ధి ఆయనకు లేదు. ఇది నా మనసులో మాట. ఈ సంగతి తెలిస్తే నన్ను క్షణం కూడా బతకనివ్వడు. దయచేసి మీరంతా తిరిగి వెళ్ళండి. రామలక్ష్మణులకు, పినతల్లి రుమకు నా నమస్కారాలు తెలపండి. మా అమ్మ తార పుత్రశోకంతో విలపించకుండా ఓదార్చండి అని తుది పలుకులు ప్రారంభించాడు అంగదుడు. కిష్కింధ రాజ్యాన్ని, అక్కడి ప్రకృతి శోభను తలుచుకున్నాడు. కొండలు, వాగులు, సెలయేళ్లు కనుల ముందు కదిలాయి. భూమాత ప్రసాదించే సమస్త ఫలాలు సంతృప్తిగా ఎల్లవేళలా లభించే కిష్కింధ జ్ఞాపకాలను నెమరువేసుకున్నాడు. సంపాతి. అంగదుడు అక్కడి పెద్దలకు నమస్కరించి ప్రాయోపవేశ దీక్షకు సంసిద్ధమైనాడు. సముద్ర తీరాన దర్భాసనం సిద్ధమైంది. తన తల్లి తార పుత్రశోకంతో విలపిస్తుందని ఆమెను ఓదార్చమని వానరవృద్ధులకు విజ్ఞప్తి చేశాడు. అక్కడి వారికి ఏమి మాట్లాడాలో ఏమి చేయాలో బోధపడడం లేదు. వాళ్లు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తాము కూడా స్వచ్ఛంద మరణానికి సన్నద్ధమయ్యారు. ఒక్కసారిగా జరిగిన సంఘటనలన్నీ వారి మదిలో మెదిలాయి. దశరథరాజు కుమారుడు రాముడు అడవికి సీతాలక్ష్మణ సమేతంగా రావడం, సీతను రాక్షసుడు అపహరించుకు వెళ్లడం, సుగ్రీవునితో రాముని మైత్రి, వాలి సంహారం, వీటన్నిటినీ వారు గుర్తు చేసుకున్నారు. గద్గద స్వరాలతో ఈ సంగతులు మాట్లాడుకుంటున్నారు. ఇంతలో పక్కనే ఉన్న కొండగుహ నుంచి పెద్ద మూలుగు వినిపించింది. అందరూ అటు తిరిగారు. గుహలోంచి అతిపెద్ద ఆకృతిలో ఉన్న పక్షిరాజు దేకుతూ పాకుతూ ముందుకు రావడం కనిపించింది. కొండ పరిణామంలో ఉన్న ఆ పక్షిరాజును చూడగానే వానరభీరులు భయకంపితులైనారు. ఆ పక్షి అప్రయత్నంగా తన ముంగిటకు ఇంత ఆహారం నడిచి వచ్చినందుకు ఆనందపడింది. పక్షిరాజు ఉత్సాహాన్ని గమనించిన అంగదుడు, హనుమంత, చూశావా మన పాలిటి మృత్యుదేవత? అసలే రామకార్యంలో సఫలం కాలేదని మనకు ఈ విపత్తు ఎదురైంది. రావణాసురుడి నుంచి సీతను రక్షించే ప్రయత్నంలో జటాయువు మరణించిందని మనకు తెలుసు. రామకార్యం కోసం సమస్త జీవకోటి ప్రాణాలర్పించడానికి సిద్ధంగా ఉంది. రాముని మంచి మనసు, మాట నిలకడ ఇందరినీ సహాయభూతులుగా చేసింది. జానకీమాతను రక్షించే బాటలో జటాయు ప్రాణాలు కోల్పోయి మోక్షం పొందాడు అంటూ ఉండగా జటాయు మాట వినిపించగానే ఆ పక్షిరాజు ఆందోళనతో కన్నుల నీరు నింపుకుని, నా సోదరుడు జటాయు మరణించాడా? నా పేరు సంపాతి. మేమిద్దరం అన్నదమ్ములం. జనస్థానంలో స్వేచ్ఛగా సుఖంగా ఉన్న మా తమ్ముడు జటాయుకి రాక్షసులతో వైరం ఎందుకు వచ్చింది? జరిగినదంతా నాకు వివరంగా చెప్పండి. ముందసలు నన్ను ఈ కొండ మీద నుంచి కిందకి దింపండి అని కోరింది సంపాతి. వారంతా కలిసి సంపాతిని నేలకు దింపారు.
అంగదుడు రామవనవాసం నుంచి అప్పటిదాకా జరిగిన సంఘటనలను పూసగుచ్చినట్లు వివరించాడు. రావణుడు అపహరించుకువెళ్లిన సీతను అన్వేషిస్తూ మేమంతా ఇటు వచ్చామని ముగించాడు. సంపాతి కన్నీరు విడుస్తూ, వానరులారా, జటాయువు నా తమ్ముడు, నా ప్రాణానికి ప్రాణం. రావణాసురుడు వాడిని చంపాడని తెలిసినా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పడి ఉన్నాను అనగా, నీ దీనస్థితికి కారణం ఏమిటి అని వానరులు ప్రశ్నించారు. సంపాతి ఒక నిట్టూర్పు విడిచి, ఇది ఇంద్రుడు వృతాసురుని మట్టుపెట్టినప్పటి కథ. మా తమ్ముడు జటాయువు అప్పట్లో మంచి పొగరు మీద ఉండేవాళ్లం. ఒకరోజు పోటీపడి సూర్యమండలం దిశగా ఎగురుతున్నాం. మిట్టమధ్యాహ్నం ఎండవేడికి నా తమ్ముడు సోలిపోవడం గమనించాను. నీడగా నా రెక్కలు విప్పార్చి వానికి అడ్డుపెట్టాను. ఆ వేడికి నా రెక్కలు శక్తిహీనమైనాయి. నిలవలేకపోయాను. ఈ పర్వతంపై కుప్పకూలిపోయాను. అప్పట్నుంచి నా తమ్ముని జాడ దొరకలేదు. నేను ఉన్నచోటు నుంచి కదలలేను అని వివరించాడు. కపివీరులంతా జాలిగా చూసి, మహాశయ, ఇంతకీ ఆ రావణుడు ఎక్కడుంటాడో చెప్పగలరా అని వినయంగా అడిగారు. అందుకు సంపాతి తల ఊపి, నేను ఎప్పటివాణ్ణి? దేవదానవులు విష్ణుమూర్తి ఆధ్వర్యంలో క్షీరసాగర మథనం చేయడం ఎరుగుదును. ఆయన మత్స్యావతారుడై మందరగిరిని మూపున భరించడం కళ్లారా చూసినవాణ్ణి. తరువాత వామనుడిగా వచ్చి త్రివిక్రముడై మూడు లోకాలను ఆక్రమించడం చూశాను. అవన్నీ పూర్వకథలు. మొన్న మధ్య రావణుడు ఒక అతిలోక సౌందర్యవతిని బలాత్కారంగా గగనమార్గాన తీసుకువెళ్లడం చూశాను. అవును, ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది. ఆమె రామా రామా అని ఆక్రోశిస్తూ వెళ్ళింది. ఆవిడే మీరు వెతుకుతున్న సీత కావచ్చు అని వివరించాడు. ఆ మాటకు కపివీరుల ముఖాలు ఒక్కసారిగా కాంతివంతమయ్యాయి. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.